Hi dear friends and viewers, ఇప్పుడు మీరు చూస్తున్నది కోన గణేశ్వర స్వామి దేవస్థానం. ఇది పులివెందుల నుంచి కదిరికి వెళ్లే దారిలో నామాల గుండు నుంచి మూడు కిలోమీటర్ల సైడుకు వెళ్తే ఈ మోటున్నపల్లి అనే ఒక గ్రామం వస్తుంది. అక్కడ కొండల గృహాలలో ముప్పై అడుగుల లోపల నిత్యం జలాభిషిక్తుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనం చూడవచ్చు. ఈ దేవస్థానం కదిరి నుంచి పులివెందులకు వెళ్లే దారిలో, పులివెందుల నుంచి కదిరికి వెళ్లే అయినా కూడా ఈ దారి మధ్యలో నామాల గుండుకు ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఈ మోటున్నపల్లి గ్రామంలో కొండ గుహలో ముప్పై అడుగుల లోపల పరమశివుడు లింగ రూపంలో వెలిసి ఉన్నారండి. ఇక్కడికి చాలా మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కొండ గుహ గురించి చెప్పాలి అంటే ఎవరో చెక్కినట్లుగా ఉంటుంది ఈ కొండ గుహ మొత్తం అంతా కూడాను. ఈ కొండ పూర్వ చరిత్ర గురించి మనము కొద్దిగా తెలుసుకుంటే అక్కడున్న స్థానికులు చెప్తున్న మాట ఏమిటి అంటే, పూర్వకాలం రాజులు యుద్ధాలు జరిపే సమయంలో వారి సైన్యాన్ని కావచ్చు లేదా పరాజయం పొందిన వాళ్ళు కావచ్చు ఈ గుహలో తలదాచుకునేవారు అని ఆ మోటున్నపల్లి గ్రామ ప్రజలు చెబుతున్నారండి. కానీ ఇక్కడ వెలసిన శివలింగం స్వయంభూగా వెలసింది అని చెబుతున్నారు ఆ గ్రామ ప్రజలు. నిజంగా చాలా అద్భుతంగా ఉంది కొండ. లోపల మొత్తం అన్ని గుహలే ఉన్నాయి. పక్కనే అమ్మవారి గుహ కూడా ఉంది. మీరు ఎవరైనా కూడా పులివెందుల నుంచి కదిరికి కానీ, కదిరి నుంచి పులివెందులకు కానీ ప్రయాణం చేసేటప్పుడు ఈ నామాల గుండు దగ్గర నుంచి ఒక మూడు కిలోమీటర్ల లోపలికి వెళితే ఈ కోన గణేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకొని అక్కడున్న పరమశివుణ్ణి పూజించి ధన్యత పొందవచ్చు. ఇప్పటికే ఈ గుడి ప్రాంగణం చాలా వరకు అభివృద్ధి చెందింది, కానీ ఇంకా అభివృద్ధి చెందవలసి ఉంది. వీలైతే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ముఖ్యంగా ఇక్కడ విశేషం ఏమంటే ఈ శివలింగ గర్భాలయంలో స్వామివారికి నిత్య జలాభిషేకం జరిగే పవిత్రమైన చోటు అని కూడా మనం చెప్పవచ్చు. స్వామివారిని అభిషేకించే జలం కూడా ఎవరో ఎక్కడి నుంచో తీసుకొచ్చినవి కాదు, పూజారులు తెచ్చినవి కూడా కాదు. ఆ పైనుంచి పడే జలాన్నే స్వామివారి అభిషేకానికి కూడా వాడతారు. అంతటి పవిత్రమైన స్థలం ఈ మోటున్నపల్లి శివాలయం. కి టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ కూడా వెళ్తాయండి. స్వామివారి దర్శనానికి వెళ్ళాలనుకునే వాళ్ళు దారి ఇబ్బందిగా ఉంటుంది అని ఆలోచించాల్సిన అవసరం లేదు. చిన్నంగా టూ వీలర్లో కావచ్చు, కారులో కావచ్చు, దేవస్థానం దగ్గరికి ప్రయాణం చేయవచ్చు. ఓం నమః శివాయ.